Auto and motor workers union రాష్ట్ర రెండవ మహాసభకు హాజరైన ప్రతినిధులు. భద్రత లేని జీవితం, బతుకు భరోసా లేని జీవితం, ఎప్పుడు ఏమైతుందో చెప్పలేని స్థితి మోటార్ రంగం యొక్క డ్రైవర్ల స్థితి. నేను ఒకసారి హైదరాబాద్లో పాత ఎమ్మెల్యే, ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ దగ్గర అటు అటు సైడ్ నిలబడ్డా. పెద్ద శబ్దమైంది, ఒక పెద్ద చెట్టు విరిగి పడింది. ఏంది అందరూ జనాలంతా అక్కడికి వచ్చేసారు. సిగ్నల్ పడింది, ఆటో డ్రైవర్ వచ్చి ఆటో ఆపిండు. చెట్టు కరెంటు షాక్ వలన చెట్టు చెట్టే ఆ చెట్టు చాలా బేస్ సరిగా లేక అది కంప్లీట్ పెద్ద మానం ఇరిగి ఇట్లే ఆటో మీద పడింది. ఆటో డ్రైవర్ ఇట్లే వంగిపోయిండు, మీద అట్లే ఉంది. అర్ధ గంట అయింది. అది మనుషులు తీయనికి రాదు, అంత పెద్ద చెట్టు. జేసీబీలో ఏమో వచ్చి తీయాల్సిందే. అక్కడనే స్టీరింగ్ మీదనే చనిపోయిండు. ఇక మా ఇక కదిలేడు, కంప్లీట్ ఆటో మీద పడింది, ఆటో వంగింది, ఈపు మీద చెట్టు ఉంది. వెనక ఒక ప్యాసింజర్ ఉన్నాడు, ప్యాసింజర్ కొద్దిగా దెబ్బ దెబ్బలతో బయటపడిండు, డ్రైవర్ మాత్రం చనిపోయిండు. కానీ భద్రత భద్రత లేదు జీవితంలో. ఆ కుటుంబం ఏమిటి అంటే ఆ కుటుంబాన్ని ఎవరు సాధాలి, దీనికి బాధ్యత ఎవరిది? పోనీ అది అది ప్రకృతి వలన జరిగిండొచ్చు. ఆ చెట్టు అన్నది విరిగిపడే ఒక ప్రమాద మరణం కదా. మనం ఒక ప్రమాద మరణానికి ఏం సహాయం చేయాలి? ఇది ప్రపంచంలో కనబడతలేదు, పేపర్లో వస్తలేదు, కనుక ఎవరు కూడా స్పందిస్తలేరు. మొన్న అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ కాడికి వచ్చి పాపం చనిపోయింది, ఒక ఆమె చనిపోయింది, ఆ పిల్లవాడు కోమాలో ఉన్నాడు, బాగా కావచ్చని కోమటిరెడ్డి వెంకటరెడ్డి పోయి ఇవ్వాల్సి ఇరవై లక్షలు మెడికల్ ఖర్చు భరించి వచ్చిండు. అది చూపిస్తుంది టీవీలు, పేపర్లు, టీవీలు చూయించిందే చూయిస్తారు, ఇది చూపించారు కదా. ఇది కూడా చూయిస్తే అంటే పత్రికలు, మీడియాలు దీన్ని ప్ర ప్రచారం చేస్తలేరు. ఎక్కడ ఏ పేపర్లో రాలేదు. ఒక జస్ట్ ప్రమాద మరణంతో ఆటో డ్రైవర్ మృతి. ఎవరు ఈ మరణానికి కారణం? ఒక మోటార్ రంగంలో పనిచేస్తున్న డ్రైవరు మరణిస్తే ఆ కుటుంబం యొక్క స్థితి ఏమిటి? ప్రకృతి వైపరీత్యమే, ఆ తొక్కిసలాట అనుకోకుండా జరిగింది. అది ఇంకా సినిమా మోగుతో చాలా మంది గుమిగూడి జరిగింది. ఇది వాస్తవ మరణం అంటే ఇది. ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రమాద మరణం జరిగితే కోటి రూపాయలు ఇచ్చారు ఎక్స్గ్రేషియా, కోటి రూపాయలు గవర్నమెంట్ ఇవ్వాల్సి వచ్చింది గ్యాస్ లీకేజ్ వలన.
మళ్ళీ ఇది కూడా ఒక ప్రమాదం అన్నాం కదా. ఏమన్నా ఆటో మోటార్ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు ఎలాంటి భద్రత ఏమన్నా ఇప్పుడు ప్రభుత్వం కల్పించిందా? మన కేటీఆర్ ఆటో నడుపుకుంటూ అసెంబ్లీకి పోయిండు. చూడనీకే చాలా బాగుంది ఆటో డ్రెస్, డ్రైవర్ ఆ కాకి డ్రెస్ వేసుకొని. ఇవన్నీ సోపు డబ్బులు కదా, ఇవన్నీ డ్రామాలు కదా. నీవు కాకి షర్ట్ వేసుకొని ఆటో నడుపుకుంటూ పోయినావు. పాపం అంత ప్రేమ ఉండే మనిషివి, కాకి కాకి షర్ట్ మీద అంత ప్రేమ ఉన్న మనిషివి, డ్రైవర్ల మీద అంత ప్రేమ ఉన్న మనిషివి. యాభై రెండు రోజులు ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసి యాభై ఐదు మంది చచ్చిపోయారు, డ్రైవర్లు, కండక్టర్లు. యాభై ఐదు మంది చనిపోయినరు యాభై రెండు రోజులకు, రోజు ఒకరి చొప్పున చనిపోయినరు. మన మీ నాయన కళ్ళు తెరవలేదు, నీవు కళ్ళు తెరవలేదు. మన మీ నాయన ఆడ వండుకున్నాడు, నీవు ఆడ వండుకున్నావు. అప్పుడు సెట్ ఎక్కడ పోయింది? కార్మికులు ఎక్కడ పోయినరు? పేదలు ఎక్కడ పోయినరు? ఇవన్నీ అసెంబ్లీలా ఇవన్నీ పెద్ద చర్చ చేసి వదిలిపెట్టేస్తారు. దాని మీద కార్యాచరణ ఏమిటి? మోటార్ రంగంలో పనిచేస్తున్న కార్మిక వర్గానికి ఏమిటి అంటే ఊకేదో అసెంబ్లీలో నువ్వు ఆడి కథం ఆడికి కథంగా ఆటో వర్కర్ల గురించి మాట్లాడే స్థితి ఉండదు. కానీ వాళ్ళ శక్తి ఎక్కువనే ఉంది. వాళ్ళు అనుకుంటే, కేటీఆర్ అనుకుంటే చాలా మందిని టీఆర్ఎస్ వాళ్ళ సంఘం వాళ్ళంతా దిగితే కొన్ని లక్షల మందిని రోడ్డు మీద తెచ్చి కూర్చుని పెట్టాలి. ఏం చేయాల్సిన అవసరం లేదు, ప్రభుత్వం దిగొస్తుంది. అవి చేయరోళ్ళు. పోలీ మనంబడి వస్తారా అంటే మనంబడి జనాలు అంతమంది రారు. ఎందుకంటే అంతమంది వచ్చినట్టుంటే వాళ్ళు ఎందుకు గెలుస్తారు? హస్తం తప్పితే సైకిల్, సైకిల్ తప్పితే కారు, వీళ్ళే గెలుస్తున్నారు కదా. వీళ్ళు తప్పితే పువ్వు, కమలం పువ్వు. జనాలంతా ఓట్లు అక్కడేస్తారు, జనాలు ఇక్కడికి రారు. మన ధర్నాలకు వాళ్ళ వాళ్ళెంబడి వాళ్ళే నిలబడి చేస్తే ఆ యొక్క వాతావరణం వేరైపోతుంది. ఏమి చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు రోడ్డు మీద జనాన్నంతా వాళ్ళు కొద్ది మందే చేస్తారు. ఇది ఎంత డ్రామా అంటే కాంగ్రెస్ అయినా, టీడీపీ అయినా, బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా లీడర్ల కాడికే చేస్తారు. ప్రజలు అవసరం లేదు వాళ్ళకు. రేపు ప్రజలుగానే తీసుకొచ్చి నిజంగానే కేటీఆర్ అనుకుంటే ఒక ఒక యాభై వేల మందిని కదిలించవచ్చు వాళ్ళు. ఒక పది ఇరవై వేల మందినన్నా మోటార్ రంగంలో పనిచేస్తున్న కార్మికులను, డ్రైవర్లని అందరిని, ఆటోలు, మోటార్లు, జేసీబీలు, డీసీఎంలు, ట్రక్కులు అందరినీ కదిలిస్తే ఒక యాభై వేల మందిని కదిలించే స్థితి వాళ్ళకుంది. వాళ్ళు యాభై మంది ఎమ్మెల్యేలు తక్కువ లేరు. ఒక్కొక్క ఎమ్మెల్యే పదివేలు తేడా. వాడు ఎమ్మెల్యే గెలిచినోడు కదా, వాడు లక్ష లక్ష ఓట్లతో గెలిచిన వాళ్ళు కదా, లక్ష లక్ష ఓట్లు పడినోళ్ళు పదివేల మంది వాళ్ళు పిలిపిస్తే వస్తారు. వాళ్ళని రోడ్డు రోడ్డు మీద తెచ్చి కూర్చుని పెట్టమనండి. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వం వెంటనే దిగి వస్తుంది, ఇంకొక మాట లేదు.
అట్లా చేస్తే రేపు అధికారంకి వచ్చిన తర్వాత రేపు మనం మనం అట్లే చేస్తాం. కనుక వాళ్ళ మందిని తయారు చేయరు. అంత పెద్ద టీవీలలో రావాలి, పేపర్లో రావాలి, అది చాలు. ఆడికి అసెంబ్లీకి పోయొచ్చిండు అది చాలు. మా గురించి మాట్లాడుతున్నారని మనం భ్రమల్లో పోకూడదు. ఆనాడు రేవంత్ రెడ్డి, ఈనాడు రేవంత్ రెడ్డి అయినా ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అయినా కార్మికుల గురించి కనీసం కూడా ఆలోచించే స్థితిలో వాళ్ళు లేరు. ఈ కార్మికులు ఏమడుగుతున్నాం? మనం ఏమైనా ప్రత్యేకమైన పంచపక్ష పరమాన్నాలు అడుగుతున్నామా? అనార్గనైజ్డ్ వర్కర్ సోషల్ సెక్యూరిటీ చట్టం అని ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం, మీరు తీసుకొచ్చిన చట్టాన్ని మీరెందుకు అమలు చేయాలని ప్రశ్నిస్తున్నాం. ఇది ప్రశ్నించడానికి కూడా మనం కష్టమైంది చూడు. మనమంతా ఈ హైదరాబాద్ నగరంలో కొన్ని లక్షల వాహనాలే ఉంటాయి. ఒక ఆటోలే కాదు, ట్రక్కులు, ఆటోలు, మామూలు గూడ్స్ ట్రాన్స్పోర్ట్ చేసేటివి ఎన్ని బండ్లు ఉంటవి. నీవు రోడ్డు మీదకి వస్తే అన్ని బండ్లే కదా, అందరూ వాహనాలే కదా. ఈ చిన్న శక్తి కాదు ఇది. ఒక్క ఒక్కరోజు పనిచేస్తే మోటారు రంగం ఒక్కరోజు ఆగిపోతే దేశం దేశం ఆగిపోతుంది. ట్రక్కు డ్రైవర్లు స్టీరింగ్ చోడో రోడ్డు మీద బయట బయటింగ్ అని పిలిపించారు. స్టీరింగ్ బంద్ చేసి వదిలిపెట్టిండ్రు, రోడ్డు మీద కూర్చున్నారు. ఎంతమంది? ఓ పది లక్షల మంది కూర్చుని లేరు. కొన్ని లక్షల ట్రక్కులంతా ఆగిపోయినాయి. ఒక్క దెబ్బకు దేశం దేశం పెట్రోల్ బంకుల కొరత ఏర్పడింది, పెట్రోల్ కొరత ఏర్పడింది, డీజిల్, గ్యాస్, పెట్రోల్ ఎక్కడి బండ్లు అక్కడనే ఆగిపోయినాయి. అంత శక్తివంతమైన మోటార్ రంగ కార్మిక వర్గము ఈనాడు ఐక్యంగా మన డిమాండ్ల మీద మనం మనం ఎంత ముందుకు పోవాలో అంత ముందుకు పోతలేము. చాలా చిన్న సమస్యలే మనవి. పన్నెండు వేలు రేవంత్ రెడ్డి అధికారంకి వచ్చిన తర్వాత ఉచిత బస్సు పెట్టినాం కదా, మేము ఆటో కార్మికులను కూడా ఆదుకుంటాం. పన్నెండు వేలు పన్నెండు వేలు అంటే పెద్ద విషయం కాదు అసలు. పన్నెండు వేలు ఏం నెలకు వెయ్యి రూపాయలు. అరే వృద్ధాప్య పెన్షన్లు ఇస్తున్నారు కదా రెండు వేల పదహారు, ఇప్పుడు నాలుగు వేలు చేస్తామన్నారు కదా. వృద్ధాప్య పెన్షన్లు రెండు వేల బదులు నాలుగు వేలు చేస్తాము, ప్రతి మహిళకు రెండున్నర వేలు ఇస్తాము, వికలాంగులకు ఆరు వేలు, నాలుగు వేల వరకు, నాలుగు నుంచి ఆరు చేస్తాము, ఏడు చేస్తామని అన్ని చేయగలుగుతున్నారు కదా. అంత డబ్బు మీరు అన్ని ప్రామిస్ చేయగలుగుతున్నారు కదా. ఈ పన్నెండు వేలు పెద్ద విషయం కూడా కాదు అసలు. పన్నెండు వేలకు పెద్ద విషయమా? ఈ పన్నెండు వేల గురించి ఈనాటి వరకు వంద రోజులైనా ఒక్కడుగు కూడా ముందుకు పోదు. పన్నెండు వేలు కాదు ఒక కుటుంబం జీవించాలంటే. అరే ఆటో మేము ఫైనాన్స్ కట్టలేక ఆటోలు తీసుకెళ్తున్నారు, ఫైనాన్స్ ఫైనాన్స్లు మాఫీ చేసినా మంచిది కదా. ఈరోజు నిన్న పార్లమెంట్లో ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం పద్నాలుగున్నర లక్షల కోట్లు మాఫీ చేసింది.
మనమెంత ఉంటుంది? మన ఆటో కార్మికులు, మోటారు కార్మికులు, మోటార్ రంగంలో పనిచేస్తున్న కార్మిక వర్గము ఎవరన్నా ఫైనాన్స్ తెచ్చుకుంటే దేశంలో పెద్ద పెద్ద కోటీశ్వరులకి పద్నాలుగున్నర లక్షల కోట్లు పద్నాలుగున్నర లక్షల కోట్లు మాఫీ, మొండి బాకీలని రద్దు చేసిండ్రు, కట్టాల్సిన అవసరం లేదని. ఈ తొమ్మిదేళ్ళలో అన్ని కోట్లు రద్దు చేయగలిగింది కదా మీరు, ఎన్నో సబ్సిడీలు ఇవ్వగలుగుతున్నారు కదా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు. మేమేం పాపం చేసినాం? అరే మేము బండి నడపకపోతే డీజిల్ మీద వచ్చే సెస్సు, అసలు పెట్రోల్ డీజిల్ విదేశాలకెళ్ళి వస్తున్న రేట్లు యాభై రూపాయలు అయితే మీరు యాభై రూపాయలు పన్నులు తీసుకుంటున్నారు. లెక్కలు వచ్చినాయి కదా, దాని విలువ యాభై, దాని విలువ మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జిఎస్టీలు పన్నులు ట్యాక్సీలు కలిస్తే యాభై యాభై రూపాయలు అంటే లీటర్ నూరు రూపాయలు. యాభై రూపాయలు పన్నులు కడుతున్నాం అంటే మన పైసలే కదా పన్ను కట్టేదంతా. ఆ డబ్బులతోనే కదా మీరు రాజ్యం చేసేది, ఆ డబ్బులే కదా పద్నాలుగున్నర కోట్లు రద్దు చేసింది. అవి ఎవరి డబ్బులు? ఈ డబ్బులే, మీ కష్టార్జితమే. ఒక్కొక్క లీటర్కు యాభై రూపాయలు మనం తగిలేస్తున్నాం పన్నుల రూపంలో ప్రభుత్వానికి. ఆ డబ్బులే కోటాను కోట్ల జమ అయితే వాడు పద్నాలుగున్నర కోట్లు రద్దు చేస్తే బ్యాంకోడు ఊకుంటాడు, బ్యాంకోడు తంతాడు. కనుక బ్యాంకుకు పద్నాలుగున్నర వేల లక్షల కోట్లు ప్రభుత్వం చెల్లించాలి. బ్యాంకు గిడిచిపెట్టదు కదా. కానీ బ్యాంకుకి అన్ని కోట్లు కట్ట కట్టగలుగుతున్నావు, ఎక్కడి నుంచి వచ్చినాయి? మోడీ ఏమైనా కష్టం చేసి సంపాదించిన పైసలా? ఆయన బండి నడిపి, జేసీబీ నడిపి, డీసీఎం నడిపి, ట్రాక్టర్ నడిపి, ట్రక్కు నడిపి, బస్సులు నడిపి సంపాదించిన పైసలా? ఆటో నడిపి సంపాదించిన పైసలా? మన డబ్బులు, మన సంపద, మన సంపదనే మొత్తం ప్రభుత్వానికి పోతుంది. ఆ డబ్బులతోనే మీరు పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు మా మొండి బాకీలు రద్దు చేయగలిగినారు. మళ్ళీ మా బతికేంటి? మేమేమడిగినాం? అరే యాభై ఎనిమిదేళ్ల తర్వాత వృద్ధులైన తర్వాత మాకు బ బతుకు భద్రత లేదు, పనిచేస్తుంటే భద్రత లేదు. ఇప్పుడు ప్రవీణ్ చెప్పినట్టు ఏడు లక్షల జుర్మానా. ప్రమాదం జరిగితే ప్రమాదం జరిగితే డ్రైవరు పారిపోతే, ప్రమాదం జరిగి ఎవడన్నా చనిపోయి ఉంటాడు, అది ప్రమాదము. ప్రమాదం జరిగి డ్రైవర్ చనిపోతే ఏడు లక్షల జుర్మానా, పదేళ్ళు జైలు శిక్ష. అరే పదిహేను వేలకు పదివేలకు మేము పనిచేసే డ్రైవర్లము పదిహేను వేలు పదివేల కంటే ఎక్కువ రావడం లేదు. పదిహేను వేలకు పదివేలకు నెలకు పనిచేస్తున్న మాకు ఏడు లక్షల జుర్మానా, తర్వాత పదేళ్ళు జైలు శిక్ష. అంటే వాడు డ్రైవర్ సహజంగానే ఎవడన్నా ఆ అందరూ జమై కొడతారేమని పారి వెళ్ళిపోతాడు, అక్కడ ఆపేసి వెళ్ళిపోతాడు. నేను ఒకసారి రోడ్డు మీద వస్తున్నా, ఇటు ఒక లారీ వస్తుంది, అటు అటు సైడ్కి వెళ్ళి ఒక పిల్లవాడు సైకిల్ తీసుకొని వచ్చిండు. ఆ పిల్లవాడిని తప్పేనికి ఆ లారీ నా మీదకి వచ్చింది. నేను అంతకంటే ఇంకొక మార్గం లేదని ఒక గుంతలో దుంకాం, పెద్ద గుంతలో బండిని దింపిన ఎస్డి బండి అందులో అందులో దింపాం.
బయటకు వచ్చి చూస్తే ఆ పిల్లవాడు చనిపోయిండు. ఆ లారీ క్రాస్ అవుతుంటే లారీ ఎక్కింది, చనిపోయిండు. లారీ ముందర ఆపిండు, వెళ్ళిపోయిండు డ్రైవర్. ఇంకా స్పాట్ డెడ్ ఆ పిల్లగాడు, డ్రైవర్ పారిపోయిండు. ఏం చేయాలి దీనికి? ఏడు లక్షలు జుర్మానా వేస్తావు, పదేళ్ళు జైలు శిక్ష చేస్తావు. అది వాడు వచ్చిండు, ఇటు పిల్లవాడు ఇట్లా వస్తున్నాడు, ఆ పిల్లవాడు ఇట్లు ఇట్లే వస్తుంటే వాడు ఇక్కడిక్కడ ఈ సైడ్ ఆ పిల్లవాడినే చూసిండు, నన్ను చూసలేడు. ఈ సైడ్ ఎదురు ఎదురుపోతున్నా లారీకి ఎదురు వస్తున్నాను నేను ఇట్లా, ఆ పిల్లవాడినే చూసిండు. నేను నేను ఇక్కడ ఈ సైడ్ తీసుకున్నా, అయినా పిల్లవాడిని బతికించలేకపోయిండు డ్రైవర్. ఇది కావాల్సుకుని చేసిన మరణ హత్య కాదు కదా, మరణం కాదు కదా. డ్రైవర్ లేడు, అక్కడ ఆపిండు వెళ్ళిపోయిండు. అటు రోడ్డు మీదకు ముందుకు పోయి ఆపి వెళ్ళిపోయిండు. దీనికి ఏడు లక్షల జుర్మానా వేస్తావు నువ్వు, పదేళ్ళు జైలు శిక్ష చేస్తావు. ట్రక్కు నడపాలే, లారీ నడపాలే, పదివేలకు జీతంకు పనిచేయాలి, రాత్రి అనక పగలనక పద్నాలుగు గంటలు పదహైదు గంటలు పని టైమింగ్లు లేవు. ఈ ప్రైవేట్ వాహనాల్లో ఏం టైమింగ్లు ఉన్నాయి? ఇప్పుడు ఆటో వర్కర్స్ ఏం టైమింగ్ పాటిస్తున్నారు? ఎలా సాధ్యమవుతుంది సంసారం? కుటుంబం గడవడమే కష్టం కదా, సంసారం గడవడమే కష్టం కదా. కనుక ప్రభుత్వాలు కేవలం ఆ కాకమ్మ కథలు కథలు చెప్పడమే అయింది. కనుక నీవు పన్నెండు వేలు కాదు రేవంత్ రెడ్డి, నీవు పన్నెండు వేలు కాదు కదా, మా సంగతి ఏమిటి నీవు వచ్చిన హామీ? అరే పోయిన సమస్య సమస్యలన్నీ ఇప్పుడు తోడి తోడి కేసులు పెట్టడే పంచాయతీ అసెంబ్లీ అంటే అదంతా కేవలం మీరు బతకం చేయనికనే అసెంబ్లీ. అరే కేసు పెట్టిండ్రని, కేసు వద్దని, అరే రుజువు చేసుకుంటామని ఇవే పంచాయతీ. ఒక మోటార్ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు ఒక చట్టం ఉంది కదా, ఈ చట్టాన్ని ఎందుకు రూపొందించలేదు? ప్రశ్న లేదు. నేను ఆటో తీసుకొని పోయినా కదా అసెంబ్లీకి కదని రే కేటీఆర్ అనుకుంటాడు. ఇంకా అది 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 పక్కకు పోయినాయి, మన సమస్యలు పక్కకు పోయినవి. ఎవరివైతే ప్రజలు రోజు నిత్యం ఎదుర్కొంటున్నారో వాళ్ళ సమస్యలు ఇప్పుడు ప్రభుత్వాలు మాట్లాడడం లేదు. రోజు నిత్యము ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటివి, దీని మీద ప్రభుత్వం యొక్క స్పష్టమైన సమాధానం కావాలి అన్న సమస్యలు లేవు. ఇప్పుడు ఏమున్నాయి? పొద్దున సానం అసెంబ్లీ సమావేశాలంటే వాళ్ళు వాళ్ళు తిట్టుకోవడమే, ఇంకొకటి లేదు. అరే నిన్నగా అంటే ఎంత సంపద, అంటే వీళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు, మనకిచ్చే పన్నెండు వేలే ఆటంకమా? అరే సిరిసిల్ల దేవస్థానం, ఆ దేవస్థానంకు వాళ్ళు పోతారంటే ఒకరొకరు ముప్పై రెండు వేల ఆహారం తిన్నారట. ఒక పూట భోజనానికి ముప్పై రెండు వేలు ఖర్చు పెట్టగలిగారు కదా రాష్ట్ర ప్రభుత్వం. వంద మందికి ముప్పై రెండు లక్షలు ఖర్చు పెట్టిండు తిన్నికే, ఒక పూట తిన్నికే. ఆ దేవస్థానానికి బిల్లు తాజ్ హోటల్లో బిల్లు పంపిండంటే వాడు అయ్యో మొర్రో అంటున్నాడు. ఆ దేవస్థానం ఎక్కడ కట్టాలా ఆ డబ్బులు? మేము ముప్పై రెండు లక్షల వంద మందికి భోజనం పెడితే ముప్పై రెండు లక్షలు తాజు కృష్ణ తాజ్ కృష్ణ హోటల్లో బిల్లు చేస్తే ఎట్ట కట్టాలని వాడు కింద మీద అవుతారు కదా. దేవస్థానం ఆదాయం ఎంత, అది ముప్పై రెండు లక్షలు వంద మందికి కట్టాలట.
ముప్పై రెండు వేల రూపాయలు పెట్టి మీరు తినగలుగుతున్నారు ఒక పూట భోజనం వంద మందికి. మాకెంత ఈఎంఐ, మాకెంత అడుగుతున్నారు? పన్నెండు వేలు ఇస్తామన్నారు ఒక మోటార్ రంగంలో పనిచేస్తున్న ఆటో వర్కర్. ఎందుకు ఇవ్వలేదు? సంక్షేమ బోర్డు, సంక్షేమ బోర్డు అంటే యాభై రూపాయలు మేము ట్యాక్సీలు పన్నులు కడుతున్నాం, జిఎస్టీలు కడుతున్నాం, ఆ డబ్బులే కదా మాకు జమ చేసేది. ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ భవన నిర్మాణంలో పనిచేసే కార్మిక వర్గానికి ఒక బోర్డు ఏర్పాటు చేసింది, ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసింది. వాళ్ళు కేవలం వన్ పర్సెంట్ సెస్, పది ఇరవై లక్షల పైన ఇల్లు కట్టేవాడు ఎవడైనా సరే, ప్రైవేట్ అయినా సరే ప్రభుత్వమైనా సరే, ఒక్క శాతం పన్ను చెల్లించాలంటే కొన్ని కోట్ల రూపాయలు జమైనవి. ఇవి యాభై రూపాయలు మనం ట్యాక్సీలు కడుతున్నాం. ఒక్క పది రూపాయలు చాలా పార్టీ లీటర్కు, లీటర్కు పది రూపాయలు చాలు. ఎక్కడికంటే లీటర్కు ఒక్క రూపాయి అయినా, లీటర్కు ఒక్క రూపాయి అయినా కోట్ల డబ్బులు జమ అవుతాయి. మనం ఏం ఎక్కువ అడుగుతలేం. మా ట్యాక్సీలు, మా పన్నులు, మేం మేము చెల్లిస్తున్న పన్నులు, ఆ చెల్లింపు చేస్తున్న పన్నుల్నే మాకు ఇవ్వండి. అందులో ఒక్క శాతం ఒక్క శాతం ఖర్చు పెట్టండి భవన నిర్మాణ కార్మికుల దాకా. భవన నిర్మాణాల్లో పనిచేసే కార్మికులకు ఒక్క శాతం సెస్ ఎట్లా మీరు కడుతున్నారో, చెల్లిస్తున్నారో, ఈ మోటార్ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు మేము అడుగుతున్నది గొంతెమ్మ కోరికలు కాదు. మేం కట్టే పన్ను, మేం కట్టే ట్యాక్సీల నుంచి ఒక్కటే ఒక్క శాతం, ఒక్క శాతం సెస్ మా పేరు మీద, మా మోటార్ రంగ సంక్షేమ బోర్డు మీద జమ చేయండి. దాని నుంచి కార్మికులకు భవిష్యత్తు భద్రత ఉంటుంది. దాని నుంచి వాళ్ళకు రేపొద్దున వృద్ధాప్యంలో వదిలిపెట్టిపోయినాడు కూడా పెన్షన్ సౌకర్యం కల్పించవచ్చు. ప్రమాదంలో మరణించిన కార్మికునికి సహాయం చేయొచ్చు. భవన నిర్మాణ కార్మికుడు ప్రమాదంలో మరణం చేస్తే ఆరు లక్షల రూపాయలు, సహజంగా చనిపోతే మన ఆటో కార్మికులకు ఒక్క నయా పైసా కూడా మోటార్ వర్కర్స్కు రాదు. ఇక్కడ పనిచేస్తున్న ఆడ లారీ, జేసీబీ, బస్సు డ్రైవర్లకు ఎవరికైనా డబ్బులు వస్తాయి ప్రైవేట్ అంటే ప్రైవేట్ నుంచి ఏమీ రావు. కనుక ఇటువంటి స్థితిలో మనము మనం ఐక్యంగా, అంటే మనమంటే మనమే కావాల్సిందే, ఇంకొక మాట లేదు. మొన్న ఆటో మోటారు కార్మికులు చలో అసెంబ్లీ పిలిపించారు. మన పిలుపు ప్రభావం వల్లనే ఆయన ఆ కార్మికుల యొక్క డ్రెస్ వేసుకొని కేటీఆర్ అసెంబ్లీకి పోవాల్సి వచ్చింది. పొన్నం ప్రభాకర్ ఏడవ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా మోటారు ఆటోలు బంద్ అని పిలిపిస్తే పొన్నం ప్రభాకర్ కలగజేసుకొని నేను మాట్లాడుతాన్నందుకు రాష్ట్రమంతా ప్రచారమైంది. మాట్లాడుతున్నందుకు సరే మాట్లాడుతున్నాడు కదని ఆ రోజు వాయిదా వేశారు సమ్మెను. ఎప్పుడైతే బంధు వాయిదా వేసిండ్రో వాడు పిలవలేదనుకో, రాష్ట్రమంతా చర్చ, ఏది మోటారు కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలి అనేది చర్చ, రాష్ట్రమంతా చర్చ అయింది. పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లా మాట్లాడిండు, అన్ని అన్ని టీవీలలో వచ్చింది. కనుక ఆయన కాకి డ్రెస్ వేసుకొని అసెంబ్లీకి వచ్చింది. అదే చాలు. ఇంకా ఆయన కూడా ఇవ్వచ్చు కదా, ఆయన వాళ్ళు కూడా రావచ్చు కదా, ఎందుకు రాలేకపోయిండ్రు? కనుక మన శక్తి, మీరు ఎప్పుడైతే రోడ్డు మీదకి వస్తారో పాలకులు రోడ్ల మీదకి వస్తారు. మనం రోడ్డు మీదకి రామనుకో వాళ్ళకేం అవసరం, రారు. ఎందుకంటే మన బతుకుల గురించి టీవీలు, పేపర్లు, మీడియా పెద్ద ఎత్తున కనబడతలేదు. ఎంత రావాలనో అంత రావడం లేదు. మీరు చూడండి, మీ మన బతుకుల గురించి ఎన్ని మాట్లాడినా, నిన్నైతే అసెంబ్లీ సమావేశంలో అల్లు అర్జున్ మీద రేవంత్ రెడ్డి మాట్లాడితే ఆయన ప్రెస్ మీట్ పెడితే టీవీలు, పేపర్లు అవే చూయించిందే చూయిస్తున్నారు. మన గురించి ఈ ఈ ఈ చట్టం వచ్చింది కదా, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టము, ఇది ప్రమాదకరమైన చట్టము, ఏడు ఏడు లక్షల జుర్మానా ఎట్టగడతాము, పదేళ్ల జైలు శిక్ష ఎట్లా అనుభవిస్తాము, నీవు ఇంటర్వ్యూ ఇయ్యు, మనల్ని ఎవ్వడు వినడు. మనమే ఒక లక్ష మంది జమైతే అందరూ తింటారు. లక్ష మందితో ఉంది బలం, లక్షల వాహనాలు ఉన్నాయి రాష్ట్రంలో, లక్షల వాహనాలుల్లో మనం ఒక పది శాతం చాలు, పది లక్షల వాహనాలు ఉండొచ్చు, ఒక పది పది శాతమే చాలు, ఒక లక్ష మంది మీ దేశాన్ని రాష్ట్రాన్ని మనం మార్చగలం. పది శాతం మంది కదులితే చాలు, ప్రభుత్వం కింద మీద అవుతుంది. హైదరాబాద్ నగరంలో సుమారు ఒక లక్ష ఆటోలు ఉంటాయి. ఏమేం ప్రవీణ్? వాహనాలు ఒక లక్ష రెండు లక్షలు ఉంటాయి. అన్ని వాహనాలు ఉన్నాయి కదా, ఇంత శక్తి మనతో ఉంది కదా. మన శక్తి నిర్వీర్యంగా ఉంది. దేనికి సమయం ఇవ్వాలో దానికి సమయం ఇవ్వము. ఏవైతే పనికి మాలిన విషయాలో ఆ పనికి మాలిన విషయాలకు మనం సమయం ఇస్తాం. మన బతుకు మార్చుకోనికి మనం సమయం కేటాయించాం. అదే వేరే ఫంక్షన్లు ఎన్నున్నా సరే అన్నీ వదిలిపెట్టిపోతాం. మూడు రోజులైనా తీర్థయాత్రల కోతం, తిరణాల కోతం, జాతరల కోతం, ఫంక్షన్ల కోతం. నా జీవితాన్ని మార్చుకునే విషయం ఎలా, మనిషిగా ఎలా బతకాలి, ఎంత ఆదాయం వస్తుంది? ఇక్కడ ఉండే మనం ప్రైవేట్గా పనిచేస్తున్న మోటార్ రంగంలో పనిచేస్తున్న వాళ్ళకు ఎంత కొట్టి మిట్టాడినా పది నుంచి పదిహేను వేల కంటే ఎక్కువ ఆదాయం వస్తుందా? రూమ్ కిరాయిలేంది, కుటుంబం ఏంది, హాస్పిటల్ ఏంది, చదువులేంది. ఇప్పుడు చదువు అంటే చాలు లక్షలే లక్షలు, ప్రైవేట్కే పంపించాల్సిన పరిస్థితి. పంపించకపోతే ఇంటికాడ అసలు చాలా కష్టకాలాలు వస్తాయి. అరే వాళ్ళంతా ప్రైవేట్కి పంపుతున్నారు, మనం ఎందుకు పంపకూడదని పెద్ద తగాదా వస్తుంది. ఇటువంటి అభద్రత, రక్షణ లేని జీవితాలు, ఎలాంటి జీవితాలు మనం జీవిస్తున్నాం కదా. మన బతుకు మార్చుకోనికి మన చేతిలో ఉన్న దాన్ని మనం ఎందుకు ఆలోచించడం లేదు? మన బతుకు ఎవరో వచ్చి మార్చరు, మన బతుకు మనమే మార్చుకోవాలి. అందుకే మహాకవి శ్రీశ్రీ అన్నాడు, ఎవరో వస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం తెలిసి నిద్రపోకుమా. ముందుకు సాగాలి. సాగాలంటే యూనియనైజేషన్ కావాలి. ఇక్కడ ఉండే ఇంతమంది చాలు మనకి. ఎంతో మంది, కోట్ల మంది, కోట్ల మంది ఎప్పుడు, లక్షల మంది ఎప్పుడు జమ అవుతారు? ఒకటి నుంచే కోట్లు, ఒకటి నుంచే లక్షలు. ముందు మనం తయారు కావాలి కదా. మోటారు ఫీల్డ్లో ఉండేవాళ్ళు మా మోటారు జీవితాలు ఏమిటి అని రావాలి.
అట్లా అంత ప్రచారం కాగలిగితే అంత ప్రచారం మనకు సులభంగా రాదు. లక్ష మంది రోడ్డుకు వస్తే అవుతుంది, మనం సస్తే అవుతుంది. సస్తే చూపిస్తారు పేపర్లలో, టీవీలలో. అటువంటి పెద్ద, ఎందుకంటే ఇవి రావాలి పెద్ద ఎత్తున. అది ఎంతమంది పిల్లలు మన ఇన్ని దినాలు చిన్నపిల్లలకు, బడి పిల్లలకు మధ్యాహ్న భోజన పథకము, హాస్టళ్ళుల్లా మీరు ఇచ్చే అన్నం ఎంత గడ్డి కూడా రాదు. పిల్లలు కొద్దిమంది సచ్చిన తర్వాత కానీ మేము పెంచుతున్నాం పెంచుతున్నామని మెను పెంచారు. కొద్దిమంది సస్తేనే మీరు పెంచుతారన్నమాట. సినిమా థియేటర్ మీద మీకేం జ్ఞాపకం లేదా? అభద్రతైన సినిమా థియేటర్లు అడ్డగోలుగా నిర్మాణాలు జరిగినవి, ఎలాంటి యొక్క ట్రాఫిక్ నియంత్రణ చేయాలన్న జ్ఞానం ఈ ప్రభుత్వానికి లేదా? సచినాకనే కానీ బుద్ధి వచ్చిందే మీకు? అంటే మేము సచినాకనే బుద్ధి వస్తుంది. ఢిల్లీలో రైతులు పోరాటం చేస్తే ఏడు వందల యాభై మంది చచ్చిన తర్వాతనే కానీ కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి వచ్చింది. అంటే మేము చస్తేనే బుద్ధి రావాలి మీకు. కనుక మనం ఒక లక్ష మందిని, నువ్వు చావాల్సిన అవసరం కూడా లేదు, రోడ్డు మీద మేము కూర్చుంటాం రా కదరం, మీరు రావాలి, సమాధానం చెప్పాలి. మన ఆశా వర్కర్లు వెయ్యిల మంది కోటి సెంటర్లో కూర్చున్నారు అంతే, ఏం చేయలేదు. మన గ్రామ పంచాయతీ ఇందిరా పార్కులో ఒక కొన్ని వేల మందిని అంతా ఆపేసిండ్రు రాష్ట్రంలో. నూట యాభై మందికి పర్మిషన్ ఇస్తావా? నూట యాభై మంది కంటే ఎక్కువ అవుతున్నారని ఆపిండ్రు. అయినా కూడా ఐదు వేల మంది వచ్చిండ్రు. వాళ్ళు అరవై వేల మంది, ఐదు వేల మంది వచ్చిండ్రు. ఇంకొక ఇరవై వేల మంది కన్నా రాగలిగితే ఒక్కసారి రాష్ట్రం అతలాకుతలం అయిపోతుంది. ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఇంత సులభంగా మనం ప్రభుత్వాన్ని వంచగలం. ఏమి అంటే మనం మనం రోడ్డు మీదకి వస్తే చాలు ప్రభుత్వం కిందికి దిగి వస్తుంది. మనం రోడ్డు మీదకి రాకుండా ఏమైనా రోజు ధర్నాలు మీటింగులు అంటే ఎవరు చేయలే. అసలు ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మనం చేసిన పోరాటాల కారణంగానే చాలా ట్యాక్సెస్ని రద్దు చేస్తున్నాం రద్దు చేస్తున్నాం అని ముందుకు వస్తున్నారు. మనం ఏమీ అనకపోతే వాళ్ళు ఏం రారు. కామ్రేడ్స్, మీరు ఆలోచించండి. మనం ఏమి అనకుండా మనం మౌనంగా ఉంటే మన సమస్యలు ఈ ప్రభుత్వం పరిష్కరించదు. మనం రోడ్డు మీదకి రావడం వల్ల ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది. రోడ్డు మీదకి వచ్చే మార్గం కొరకే ఈ మహాసభ ఏర్పాటు చేసినాం. మనం ఎలా రావాలి? అనేక రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు ఎలాంటి భద్రత లేని, రక్షణ లేని, జీవం లేని, సరైన ఆదరణ లేని, సరైన ఆదాయం లేని, అత్యంత తక్కువ తక్కువ వేతనాలతో జీవిస్తున్న బడుగు జీవుల యొక్క జీవితాలు మార్చుకోనికే బడుగు జీవులే సిద్ధం కావాలి. అందుకే పెద్ద శాస్త్రమే ఉంది. మనం ఎంత అనుకోకూడదు. బలవంతమైన పాము చి చలి చీమల చేత చిక్కి సావదే సుమతి అన్నారు. ఎంత బలవంతమైన పాము అయినా సరే చలి చీమలు చంపుతాయి కదా బలవంతమైన సర్పాన్ని. మదపు టేనుగును కూడా గడ్డిపోచ బంధించగలదు. ఒక గడ్డిపోచ కాదు, ఆ గడ్డిపోచ పేలితే మదపు టేనుగును కూడా బంధించగలదు. అంత శక్తి ఉంటే మనము మానవులము, అది మదపు టేనుగుని గడ్డిపోచ బంధించగలదు. ఒక్క గడ్డిపోచకు మాట రాని గడ్డిపోచ బంధించగలదు. దాన్ని పేనే మనిషి మీద ఆధారపడింది. చలి చీమల చేత చిక్కుత సాగుతుంది, చస్తుంది.
ఆ బలవంతమైన పాము. కనుక వీళ్ళందరూ ఎంత బలవంతులైనా ఆ బలమంతా గాలి బుడగ లాంటి వాళ్ళు. కనుక శ్రమజీవులు, శ్రమజీవుల యొక్క ఐక్యత, మనం ముందుకు రావడం, మనం మన జీవితాలు మార్చుకోనికే మీరంతా ఐక్యంగా ముందుకు రావడం వల్ల ఈ సమాజాన్ని మనం మార్చుకోగలం, మన బతుకులు మార్చుకోగలం. మనం అడుగుతున్నది గొంతెమ్మ కోరికలు కాదు. మీరు డ్రామాటిక్ ప్రభుత్వాలు చేయొద్దండి ప్రభుత్వం లారా. మీరు ఇచ్చే హామీలు నిర్దిష్టంగా అమలు చేసేట్టు ముందుకు రండి. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి. మోటార్ రంగంలో పనిచేస్తున్న కార్మిక వర్గానికి తగిన రక్షణ కల్పించండి. మేము మొత్తం రాష్ట్రాన్ని, దేశాన్నంతా ఈ మోటార్ రంగం అంతా పనిచేయకుండా ఆపేస్తే దేశం దేశం అల్లకల్లోలంగా మారిపోతుంది. ఎక్కడి సరుకులు అక్కడనే, ఎక్కడి మనుషులు అక్కడనే. కనుక అటువంటి స్థితి రాకుండా చూడాలంటే మీరు ఖబర్దార్ అని హెచ్చరిక చేయాలంటే మీరంతా ఐక్యంగా ఉద్యమించాలని, ఆ ఉద్యమం వైపు వస్తారని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నా.